కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష మాట్లాడుతూ మోస్ట్ అర్జెంట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అధ్యక్ష మా హుజరాబాద్ నియోజకవర్గంలో చివరాయకట్టు కి డిబిఎం ట్వంటీ వన్ డిబిఎం ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కి చివరాయకట్టు ఉన్న గ్రామాలకి శ్రీరాములపల్లి అంబాలా శనిగరం గూండ్పర్లి మాదనపేట

నైన్ ఎన్ లో కూడా శివరాయపట్టు జమ్మికుంట మండలంలో ఉన్నది వాయిలాల నగురం నాగారం అట్లీకున్నాయి మల్ల ఇల్లంతకుంట మండలంలో భూస్నూరు సీతంపేట పాతర్లపల్లి మరువన్పల్లి భోగాపాటికి నీళ్లు అందుతలేవు అధ్యక్ష దయచేసి రిక్వెస్ట్ చేస్తున్న అధ్యక్ష వెంటనే ఆ రైతులకి నీళ్లు అంది రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు అధ్యక్ష అదే సార్ అధ్యక్ష ఒక్క సెకండ్ ఎక్కువ లేదు వన్ మినిట్ కంటే మళ్ళీ ఎక్కువ మాట్లాడారు అధ్యక్ష ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే పోయిన అసెంబ్లీలో మాకు ఇంతకుముందు మా మాయకుంటూరు శాసనసభ్యులు అరుగుతలేమో అనుకున్నా తన నియోజకవర్గంలో కల్వోల ప్రాజెక్టు వస్తుంది అధ్యక్ష దాదాపు దాని కింద ఆయకట్టు ఆరేడు వేల ఎకరాల ఆయకట్టు మా వీణవాక మండలం జమ్మికుంట మండలానికి వస్తుంది దానికి డిపిఆర్ రెడీ చేసినాం అన్ని రెడీ చేసినాం పోయినసారి మంత్రి గారు కూడా ఇరిగేషన్ మంత్రి గారికి పర్సనల్ రిప్రజెంటేషన్ ఇచ్చిన దయచేసి ఆ ప్రాజెక్ట్ కట్టమని ఇప్పటి వరకు పోయినసారి అసెంబ్లీలో చెప్తే కూడా దాని మీద రిప్లై కూడా రాలేనని చెప్పి కూడా ఈ ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష మాట్లాడుతూ మాట్లాడుతూ మొన్న డిప్యూటీ సీఎం గారు ఉగ్రవాద నియోజకవర్గంలో ఇంత రుణమాఫీ చేస్తామన్నారు అధ్యక్ష నేను ఇంత చేస్తామని చెప్పింది నేనేమంటున్నా అధ్యక్ష పదే పదే ముఖ్యమంత్రి గారు నన్ను ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటారు సబ్బు చేస్తే సస్పెండ్ చేస్తానంటారు కదా అధ్యక్ష నేను ఓపెన్ ఆపడిస్తున్నా అధ్యక్ష నూట ఏడు గ్రామ పంచాయతీలరా ఏ ఒక్క గ్రామ పంచాయతీలో అయినా హుజరాబాద్ నియోజకవర్గం వంద శాతం రుణమాఫీ అయితే నేను రాజీనామా చేసి నేనే అనుకో అధ్యక్ష ఇది గ్యారెంటీగా చెప్తాను ఇంకోటి అధ్యక్ష లాస్ట్ లాస్ట్ అధ్యక్ష లాస్ట్ లాస్ట్ ఇంకోటి అధ్యక్ష మొన్న స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చారు నా హుజరాబాద్ నియోజకవర్గానికి కూడా వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వాలి పక్కనున్న ఉన్న రాజేందర్ రెడ్డి గారికి అటు పక్కనున్న కొండ సురేఖ గారికి ఇటు పక్కన ఉన్న పల్లరాజేశ్వర రెడ్డి గారికి దాని పక్కన నేనున్న మా నియోజకవర్గాల్లో కూడా వైవై కోట్లయాల అధ్యక్ష ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే మనుషులో ఉన్న చెప్తున్నా ఈ టిఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే మనుషులో చెప్తున్నా ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేకంగా నా నియోజకవర్గానికి కూడా